చాలా మంది కూడా రేషన్ కార్డు లేదు మరి మాకు ఇల్లు అనేది వస్తుందని కూడా చాలా మంది అడుగుతున్నారు అనమాట. అసలు రేషన్ కార్డు లేకున్నా కానీ మీ పేరు లిస్ట్ 1 లో, లిస్ట్ 2 లో, లేకపోతే 3 లో దేంట్లో ఒక దాంట్లో వచ్చిందంటే గవర్నమెంట్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేసిందనే దానికి అర్థం. ఖచ్చితంగా మీకు ఏదో లిస్ట్ లో పేరు వచ్చిందంటే ఖచ్చితంగా మీకు ఇల్లు ఇచ్చే ఉద్దేశం ఉంది కాబట్టి మిమ్మల్ని అనేది లిస్ట్ లో పెట్టారు అనమాట. ఒకవేళ రేషన్ కార్డు లేని వాళ్ళకి మొత్తానికి ఇల్లు ఇవ్వము అని ఒకవేళ గవర్నమెంట్ అనుకుంటే అసలు మిమ్మల్ని లిస్టులోనే చేరుస్తుంది అనమాట. ఎందుకంటే మిమ్మల్ని లిస్టులో చేసిందంటే ఖచ్చితంగా మీకు ఇల్లు ఇచ్చే ఉద్దేశం అయితే ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈ ఇందిరమ్మ సంబంధించిన ఈ లిస్ట్ 2లో వచ్చిన వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ అనేది ఇస్తా అంటున్నారు కదా, ఎప్పుడు ఇస్తారని కూడా చాలా మంది అడుగుతున్నారు అనమాట. ఒకవేళ ఇచ్చినా L2లో ఎంత మంది కుర్రో అంత మందికి ఇవ్వడానికైతే ఇల్లు అయితే రెడీగా లేవు అనమాట. మీ అందరికి తెలిసిన విషయమే. నాకు తెలిసి ఫస్ట్ విడతలో 80 నుంచి 90 వేల ఇల్లులు అనేది పంపించేసే అవకాశం ఉంది. మిగిలినవి కూడా దాదాపు ఒక 30-40 వేల ఇల్లులు అయితే మిగిలినవి కూడా ఉన్నాయి. అవి కూడా కంప్లీట్ చేసి నాకు తెలిసి సెకండ్ విడతలో ఇచ్చే అవకాశం ఉంది. ఇక మిగిలిన వారికి అంటారా జాగా ఇచ్చి ఇల్లు కట్టుకోనికి అమౌంట్ ఇస్తారా, లేకపోతే వీళ్ళే గత హయాంలో కట్టిన డబుల్ బెడ్రూమ్ కట్టి మళ్ళీ వీళ్ళకి ఏమన్నా మిగిలిన వారికి ఇచ్చే అవకాశం ఉంటుందని కూడా పూర్తి సమాచారం అయితే గవర్నమెంట్ ఇంకా ఆ నిర్ణయం అయితే తీసుకోలేదన్నమాట. ప్రస్తుతానికి అయితే ఉన్న ఇల్లుల్ని కంప్లీట్ చేసి ఎంత మందికి పాసిబుల్ అయితే అంతమందికి అందిద్దామన్న ఉద్దేశంలో అయితే గవర్నమెంట్ చూస్తుంది. మిగిలిన వారికి జాగా ఇవ్వాలన్నా లేకపోతే మనమే డబుల్ బెడ్రూమ్ కట్టి ఇవ్వాలన్నా అనేది ఎలా చేస్తే బాగుంటది, ఎలా అయితే మనకు ఈజీగా ఉంటది, ఎలా చేస్తే జనాలకు ఎక్కువ మందికి ఇచ్చే అవకాశం ఉంటుందని కూడా దాని మీద అయితే కసరత్తు అనేది చేస్తుంది అనమాట. ఇంకా పూర్తి నిర్ణయం అయితే తీసుకోలేదు. ఎటువంటి సమాచారం వచ్చినా మనమైతే మీకు చెప్తాం.